దోమలకు ఇష్టమైన బ్లడ్ గ్రూప్ ఏదో తెలుసా? దోమలు ఎక్కువగా కుట్టే బ్లడ్ గ్రూప్ గురించి చాలా మందికి కుతూహలం ఉంటుంది. అసలు నిజానికి దోమలకు ఒక ప్రత్యేకమైన బ్లడ్ గ్రూప్ మీదే ఇష్టమని నిరూపించడానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. దోమలకు ఆహారం రక్తం. ముఖ్యంగా గర్భిణీ దోమలు తమ గుడ్లు పెట్టడానికి ప్రోటీన్లు అవసరం కాబట్టి ఎక్కువగా రక్తం తాగుతాయి. మన శరీరంలోని వాసన దోమలను ఆకర్షిస్తుంది. చెమట, బ్యాక్టీరియా, కొన్ని ఆహారాలు తీసుకోవడం వల్ల వచ్చే వాసనలు దోమలను ఆకర్షిస్తాయి. మనం శ్వాస తీసుకునేటప్పుడు వెలువడే కార్బన్ డయాక్సైడ్ కూడా దోమలను ఆకర్షిస్తుంది. శరీర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న వారికి దోమలు ఎక్కువగా కుడతాయి. కొంతమంది వ్యక్తుల శరీరం నుండి వెలువడే ఒక ప్రత్యేకమైన వాసన దోమలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఇది జన్యువుల వల్ల సంభవించవచ్చు. ఎక్కువగా చెమట పడే వారిని దోమలు ఎక్కువగా కుడతాయి. గర్భిణీ స్త్రీల శరీర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల వారిని దోమలు ఎక్కువగా కుడతాయి. దోమలు ఎందుకు కుడతాయో అనే దానిపై పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇంకా చాలా పరిశోధనలు చేయవలసి వచ్చింది. బ్లడ్ గ్రూప్ కంటే శరీర వాసన, చెమట, శరీర ఉష్ణోగ్రత వంటి ఇతర కారణాలే దోమలు ఎక్కువగా కుట్టడానికి ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు.